నమస్తే, welcome to CM today news. 2019 నుండి 2024 మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో అప్పటి సీఎం jagan తో సహా ఆ పార్టీ నేతలపై, ఎమ్మెల్యేలు, మంత్రులపై ఉన్న తీవ్ర వ్యతిరేకత 2024 ఎన్నికల సమయంలో కనిపించింది. అయితే అలాంటి వ్యతిరేకత అప్పటి ఉంగుటూరు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేపై లేదు. ఎలాంటి అవినీతి మరకలు కూడా అంటలేదు. అయినప్పటికీ ఆయన ఘోర పరాజయానికి కారణం ఏంటి? అత్త మీద కోపం దుత్త మీద పోయినట్టు గత ప్రభుత్వ వ్యతిరేకతే ఆయన గెలుపునకు దెబ్బ కొట్టిందా అంటే అవుననే అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. ఉంగుటూరులో వైసీపీ సిట్టింగ్ అభ్యర్థిగా 2024 ఎన్నికల్లో బరిలో దిగిన పుప్పాల వాసుబాబుపై ప్రజల్లో వ్యతిరేకత లేదు. మృదు స్వభావిగా ఆయనకు మంచి పేరు ఉంది. ఆయన స్వతహాగానే సంపన్నుడు కావడంతో అవినీతి జోలికి కూడా పోలేదు. అవినీతి మరకలు లేకుండా నియోజకవర్గం ప్రజల్లో వాసుబాబు మంచి పేరు తెచ్చుకున్నారు. వాసుబాబు ఎమ్మెల్యేగా ఉన్న 2019 నుండి 2024 మధ్య కాలంలో నియోజకవర్గంలో ఎటువంటి అవినీతి పనులు చేయలేదని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. అయినప్పటికీ వాసుబాబు ఓటమి చెందారని ఆయన అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గ ప్రజల్లో మంచి పేరు, పలుకుబడి తెచ్చుకున్నారు వాసుబాబు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం కూడా చుట్టారు. కానీ వాటిని పూర్తి చేయడంలో చొరవ చూపలేదని మాత్రం చెబుతున్నారు అక్కడి ప్రజలు. వాసుబాబు వివాదరహితుడిగా పేరున్నప్పటికీ నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ మరీ ముఖ్యంగా తాగునీటికి ఇబ్బందులు ఉన్నా వాటిని పరిష్కరించడంలో వాసుబాబు చర్యలు తీసుకోలేదంటున్నారు. మరోవైపు పుప్పాల వాసుబాబుకు ఉంగుటూరులో మంచి పేరు ఉందని ఆయన అభిమానులు, అనుచరులు చెబుతున్నారు. ఎప్పుడూ కూడా ప్రజల నుండి కానీ ప్రభుత్వ డబ్బుకు కానీ ఆశపడలేదని, కాంట్రాక్టర్ల నుండి పర్సంటేజీలకు కక్కుర్తి పడలేదని కూడా నియోజకవర్గంలో టాక్ ఉంది. అయినప్పటికీ 2024లో ఆయన ఘోర ఓటమి చెందారు. అయితే ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే ఆయనను దెబ్బ కొట్టిందని, వాసు ఓటమి చెందడానికి అదే ప్రధాన కారణమని నియోజకవర్గంలోని ఆయన అభిమానులు, అనుచరులు అంటున్నారు. 2019 నుండి 2024 మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో అప్పటి సీఎం jagan తో సహా ఆ పార్టీ నేతలపై, ఎమ్మెల్యేలు, మంత్రులపై ఉన్న తీవ్ర వ్యతిరేకత 2024 ఎన్నికల సమయంలో కనిపించింది. అంతటి వ్యతిరేకత అయితే అప్పటి ఉంగుటూరు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేపై లేదు. ఎలాంటి అవినీతి మరకలు కూడా అంటలేదు. అయినప్పటికీ ఆయన పరాజయానికి కారణం అత్త మీద కోపం దుత్త మీద పోయినట్టు గత ప్రభుత్వ వ్యతిరేకతే ఆయన గెలుపునకు దెబ్బ కొట్టిందని అంటున్నారు నియోజకవర్గ ప్రజలు.